రాష్ట్రంలో ఎన్నికలు అయితే పూర్తయిపోయినాయి. ఎలా ఉందంటారు ఎన్నికలు జరిగిన తీరు?
హండ్రెడ్ పర్సెంట్ tdp కి మెజార్టీ ఎక్కువ ఉందండి.
ప్రధానంగా ఒక్క మాటకే tdp కి మెజార్టీగా ఉంది అనుకోవడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అభివృద్ధి ఏం లేదు, జీరో. అభివృద్ధి పేరు మీద దోచుకోవటం ఎక్కువ. జనాలు పిచ్చోళ్ళు కాదు కదా, మార్పు ఉంటుంది కదా, మార్పు వచ్చింది జనాల్లో, వచ్చారు.
అసలు అభివృద్ధి అంటే ఏంటి? నాలుగు రోడ్లు నాలుగు బిల్డింగ్లు కడితేనే అభివృద్ధి కాదు కదా, నలుగురికి డబ్బులు ఇచ్చిన అభివృద్ధి అనేది ప్రధానంగా అధికార పక్షం వాదన. మరి
ఇంకోసారి అడగండి.
అంటే నలుగురికి డబ్బులు ఇచ్చినా కూడా అది కూడా ఆర్థిక పరంగా అది ఆదుకున్నట్టే కదా, అది కూడా అభివృద్ధే కదా అంటున్నారు కదా. మరి
అది అభివృద్ధి అయిద్దండి? అది అభి అభివృద్ధి అయిద్దా? అభివృద్ధి అంటే ఏంటి? ఉద్యోగాలు. ఇప్పుడు రైతులకు ఉంది, సబ్సిడీలు లేవు, సబ్సిడీలు జీరో, కంపెనీలు జీరో. ఇప్పుడు అభివృద్ధి అంటే జనాలకి పెట్టుబడులు రా రా మన ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తెప్పియటం అభివృద్ధి అంటే. జనాలకు వంద రూపాయలు ఇచ్చామా అభివృద్ధి ఓటేయంట్రా అంటే అభివృద్ధి అయిద్దా? అభివృద్ధి కాదు అది.
అంటే ఈ అభివృద్ధి బేస్ మీదే ఈసారి ఎలక్షన్లు జరిగినాయి అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఏమంటే మా మా చెప్పిన స్కూల్ మాస్టర్ వెళ్ళి మందు మందు షాపుల కాడ క్యూ లైన్లో నుంచుంటున్నారు. ఏది మన లా లాక్డౌన్ కరోనా కరోనా టైంలో అసలు మాస్టర్ని మందు షాపుల కాడ నుంచో కూర్చోబెట్టొచ్చండి?
కరోనా
నుంచోబెట్టొచ్చా?
అదే ప్రధానంగా ఇక్కడ దెబ్బతీసిందంటారా మరి? జగన్మోహన్ ఉద్యోగస్తులు అంత వ్యతిరేకత రావడానికి ఇదొక ప్రధాన కారణం అనుకోవచ్చు అంటారా మరి?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఎంప్లాయీస్ని ఇబ్బందులు పెట్టడం, ప్రలోభ పెట్టడం, ఏది మీకు ఇంకా ఎక్కువ శాలరీ లేపిస్తాను అలాంటి చెప్పి చెప్పి మాకు ఓటింగ్ వేయండి అది అది ఇది అని చెప్పేసి ఇది చేశారు. వాళ్ళనే ఇబ్బంది పెట్టారు.
ఇబ్బంది పెట్టారు, బాగా ఇబ్బంది పెట్టారు అంటారు. మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక మీరేమో అభివృద్ధి మంత్రం అంటున్నారు, వాళ్ళేమో సంక్షేమమే మా ఎజెండా అంటున్నారు. సంక్షేమం ఒక్కటి చేస్తే తప్పేముంది అనే మాట ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఎజెండా అన్నట్టు మాట్లాడుతున్నారు కదా.
సంక్షేమాలు అంటే ఏంటండి? సంక్షేమం ఏం చేశారు చెప్పండి? సరే, ఆటో వాళ్ళు పదివేలు ఇచ్చారు, వా ఆయిల్ రేట్ ఎంత పెంచారు?
ఓకే,
చంద్రబాబు టైంలో తెలంగాణకి మనకేసుకుందాం, పక్క రాష్ట్రాలు తీసేయండి, తెలంగాణ కంటే ఒక రూపాయి తక్కువ.
అవును,
ఇప్పుడు తెలంగాణ కంటే ఒక రూపాయి ఎక్స్ట్రా.
ఎస్ అవును.
అప్పుడు ఆయిల్ డీజిల్ ఎంత లాస్ పోతున్నారు వాళ్ళు? పదివేలు ఇస్తున్నారు, వాళ్ళు ఇరవై వేలు లాస్ పోతున్నారు. నెలవారీగా ఖర్చులు లెక్కేసుకుంటే ఇరవై వేలు లాస్ పోతున్నారు వాళ్ళు. పదివేలు ఇచ్చి పదివేలు మళ్ళీ దోపిడీ, ఎదురు దోపిడీ దోసుకున్నాడు. ఇంకేం అభివృద్ధి వాళ్ళకి చెప్పండి?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా ధీమాతో అయితే ఉన్నారు. ఎందుకంటే నేను ఇచ్చిన సంక్షేమ పథకాలే నన్ను గెలిపిస్తాయి, అక్క చెల్లెమ్మలే నాకు ఆలంబన, పైన దేవుడు ఉన్నాడు, కింద అక్క చెల్లెమ్మలు నమ్ముకున్నాను అంటున్నారు కదా. మరి ఇది జరిగే పనే అంటారా? ఇది
సొంత చెల్లెల్ని ఏమన్నా పసుపు కుంకాలు అది ఇది అని చెప్పి సొంత చెల్లెల్ని దగ్గర తీశాడా? లేదుగా. సొంత చెల్లె వేరే పార్టీలో మారింది.
అవును.
అసలు అక్క చెల్లెలు వాళ్ళు వాళ్ళకి ఏం చేసినట్టండి? సొంత చెల్లెలకే చేయలేదు, మిగతా చెల్లెలకి ఏం చేస్తారు? అర్థం చేసుకోండి మీరైనా కొంచెం. జనాలు జనాలు ఆల్రెడీ అర్థం చేసుకున్నారు. ఈ క్వశ్చనే తప్పు అనుకుంటున్నాను నేను. అసలు జగన్ గురించి అడగటం కూడా తప్పే అసలు నా లెక్కలో.
అంటే
ఏది జగ అసలు వాళ్ళ సొంత చెల్లెలు, అమ్మ, బాబాయ్, ఆలోచించండి. అసలు జగన్ గురించి మాట్లాడటం నేను తప్పు అనుకుంటున్నాను. నేను
అంటే ఇక్కడ జగన్ గురించి మాట్లాడటం అని కాదు, అసలు ముఖ్యంగా అసలుకి ఈ బాబాయ్ హత్య కేసు గురించి కూడా మీరు బాబాయ్ అన్నారు కాబట్టి ఆ హత్య కేసు గురించి కూడా ముఖ్యమంత్రిగా అయ్యుండి ఆయన ఇంత ఐదు సంవత్సరాల పాటు దాన్ని పట్టించుకోకుండా ఎందుకు ఉన్నాడు అనుకోవాలంటారు అసలు?
చేసిందే వాళ్ళు కదండి. ఇంక దాన్ని పట్టించుకుంటే మళ్ళీ వాళ్ళ చెల్లెలు సిబిఐ అడిగింది, ఇవ్వలేదు. పట్టించుకుంటే మళ్ళీ లోపల కూర్చునేది అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. అది
మా అవినాష్ రెడ్డి చంటి పిల్లాడు అంటున్నాడు కదండి.
ఏ పాలు పట్టమనండి, తీసుకెళ్ళి పాలు పట్టమనండి, ఇంటికి తీసుకెళ్ళి పాలు పట్టమనండి. మళ్ళీ ఎంపీలో నిలబెట్టడం ఎందుకు? చంటి పిల్లాడు కదా, ఇంటికి తీసుకెళ్ళి పాలు పడితే సరిపోయా, ఎదుగుతాడు. ఎదిగిన తర్వాత తీసుకొచ్చి జనాల్లో పెట్టమనండి. ఎంపీ సీట్లు ఎందుకు? చంటి పిల్లలకి ఎంపీ సీట్లు ఇస్తారా? పిచ్చోడి చేతికి రా ఇస్తామా? ఇయ్యం కదా.
ఇక్కడ నీ కాదనుకుంటే కనుక మరి ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి ధీమా ఏంటి? నేనే గెలుస్తాను అంటానికి ప్రధాన కారణం ఏంటి? ఆ ప్రధాన కారణం ఎందుకు ఆయన నేనే గెలుస్తాననే ధీమాతో ఉండారంటారు?
ఓడిపోతా భయం భయంతో పారిపోతా, ఇక్కడ వీళ్ళని మేము గెలుస్తామంటే నిలబడతారులే అట్లా అని పారిపోయే ముందు అట్లా చెప్పిల్లాడని అనుకుంటున్నాను నేను.
అరే why not one seventy five అన్నారు, అసలు మన ఫ్యాన్ గాలి దెబ్బకు ఢిల్లీ వణికిపోద్ది అన్నారు కదా ఈసారి.
పోయినసారి లక్ష లక్ష చిల్లర వచ్చినట్టున్నాయి కానీ జగన్మోహన్ రెడ్డికి.
అవును,
ఈసారి రమ్మనండి. ఈసారి అసలు గెలుస్తాడో గెలవడో, వాడి సీటు వాడు గెలుస్తాడో గెలవడో నాకు నమ్మకం లేదు. ఒక మాటలో చెప్పాలంటే వస్తే మహా గెలిస్తే ఒక ఐదేళ్ళు రెండేళ్ళతో బయటపడతాడేమో అనుకుంటున్నా. అది కూడా ఒక గెలుపు కాదు కదండి నా లెక్కలో.
why not Kuppam అంటున్నారు కదండి అసలు వాళ్ళు.
కుప్పమా? కుప్పానికి అంత అంతకుముందు మీద ఎక్కువ మెజార్టీ వచ్చింది.
అదే అటు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని, మంగళగిరిలో లోకేష్ని, కుప్పంలో చంద్రబాబుని ఓడించబోతున్నాం అని చెప్పి ధీమాగా ఉన్నారు కదా మరి వాళ్ళు.
పోయినసారి మినిస్టర్లు చేసిన ప్రతి సీటు గెలవమనండి, గెలిచి మాట్లాడమనండి.
అంటే ఇప్పుడు మినిస్టర్గా చేసిన ఏ ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి కూడా గెలిచే అవకాశం లేదంటారు.
గెలిచే అవకాశం లేదు, ఖచ్చితంగా లేదు.
మరి గుడివాడ అడ్డా, కొడాలి నాని గడ్డ అంటున్నారు కదా.
అది tdp పెట్టిన భిక్ష. అయితే వాడు ఏదో చేద్దాం అనుకున్నాడు, జగన్ గాడు చేయనీయలేడు, వీడు బూతులు తిట్టు బతుకుదాం అనుకున్నాడు, బతుకుతున్నాడు అంతే. ఎవరేస్తారు ఓటు? బూతులు తిట్టినట్టు ఎత్తాడా? రాజకీయ నాయకుడు అనేది నోట్లోంచి మాట రా, బూతులు రావచ్చా?
రావచ్చండి. పిల్లల్ని పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు అదే. బూతులు తిడితే రాజకీయ నాయకులు అవుతాం అనుకుంటున్నారు వాళ్ళు. అది
కొడాలి నాని ఆదర్శంగా తీసుకున్నారంటారు.
ఆదర్శంగా తీసుకుంటున్నారు పిల్లలు కూడా.
మరి ఒక పక్క నుంచి చూస్తే మేమే గెలుస్తామని ఇంత ధీమాగా ఉన్నప్పుడు పిన్నెల్లి బ్రదర్స్ ఏమో హైదరాబాదు, వల్లభనేని వంశీ ఏమో డల్లాసు, మరి కొడాలి నాని ఎటు వెళ్ళాడో మరి గత కొంతకాలంగా ఎలక్షన్లు అయిపోయిన కానీ మీడియా ముందర కూడా కానరాట్లేదు, ఎందువల్ల అంటారు?
ఓట ఓటమి భయంతో పారిపోయారని నేను అనుకుంటున్నా.
ఓ పక్క నుంచి వాళ్ళ ముఖ్యమంత్రి చెప్తున్నారు కదా, ఇంత హైప్ ఇస్తున్నారు కదా.
ఉండి నిలబడి ఉండొచ్చు కండి. ఇక్కడే మన దగ్గర పది లక్షల కోట్లు అప్పు తెచ్చారు. దాంట్లో ఏడు ఏడు పది వందల కోట్లు అప్పు తెచ్చారు. దాంట్లో ఏడు వందల కోట్లు తీసుకెళ్ళి దాచిపెట్టుకోవటానికి బయటకు వెళ్ళాడు.
అంతే దాచిపెట్టుకోవడానికి అంటారు. ఏ కూతురులతో గడపడానికి వెళ్ళాను నేను అంటాను.
దాచిపెట్టుకోవడానికి బయటకు వెళ్ళాడు. కూతురు మొన్న వచ్చారు కండి, ఎలక్షన్కి వచ్చారు కదా, కూతురుతో గడిపేది ఏంది? గడపలేకపోతే ఆ ఎలక్షన్ రోజు వాళ్ళతో ఉండలేదా?
అంటే సరదాగా ఇది ఎండాకాలం సెలవులకు వెళ్ళినట్టు వెళ్తున్నాం మేము వెకేషన్ కానీ అన్నారు కదా.
డబ్బు దాచిపెట్టుకోవడానికి వెళ్ళారు. ఏడు వందల లక్షలు ఏడు ఏడు వందల కోట్లు దాచిపెట్టుకోవడానికి వెళ్ళారు.
ఇక్కడ డబ్బు ఇక్కడ దాచిపెట్టుకోవటానికి అంటున్నారు.
ఏడు వందల లక్షల అదే ఏడు లక్షల కోట్లు.
వాళ్ళేమో మేము పిల్లలతో సరదాగా ఉంటాం కూడా తప్పేనా? చంద్రబాబు అమెరికా వెళ్ళలేదా, అదేమైంది, విదేశీ పర్యటనకి వెళ్ళలేదు కదా చంద్రబాబు, అది తప్పులేదా అంటున్నారు కదా.
చంద్రబాబు వెళ్ళేదానికి చంద్రబాబు రా ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు చేశారండి?
జగన్మోహన్ రెడ్డి
ఈ కేసులు సిబిఐ కేసులు అన్నీ ఎవరు ఎవరి మీద ఉన్నాయండి?
జగన్మోహన్ రెడ్డి మరి
ఇప్పుడు లక్ష కోట్లు పది పది లక్షల కోట్లు అప్పు తెచ్చింది ఎవరండి?
ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిదే.
విశ్రాంతం కోసం వెళ్ళేది అపోజిషన్ పార్టీ వాళ్ళు అయిపోయింది, ప్రశాంతంగా బయటకు వచ్చాము, ఎలక్షన్ అయిపోయిందని వీళ్ళు వెళ్ళారు. ముఖ్యమంత్రి పదవి చేసిన తర్వాత డబ్బులు దాచిపెట్టుకోవటానికని జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. వీడికి వాడికి సంబంధం ఏంది? వీళ్ళకి వాళ్ళకి సంబంధం ఏంది?
ఇక్కడ వీళ్ళకి వాళ్ళకి సంబంధం ఏంటంటారు, వాళ్ళేమో చంద్రబాబు పారిపోయాడు అంటున్నారు కదండి. మరి
జగనే పారిపోయాడని నేను అంటున్నానండి. జగన్ అసలు తిరిగి వస్తాడో రాడో కూడా నా నా డౌటు.
అరే కోర్టు అనుమతి ఇచ్చింది కదండి, కోర్టు చెప్పిన ప్రకారం వినాలి కదా. ఆడ అరెస్ట్ చేయరండి అక్కడ.
ఇప్పుడు నీలం మోడీ,
నీరవ్ మోడీ, ఓకే,
కింగ్ఫిషర్ ఆయన విజయమాల్య వాళ్ళు వెళ్ళిన తర్వాత తీసుకొచ్చారండి.
విజయ్ మాల్యా, ఓకే, వాళ్ళకే వాళ్ళనే తీసుకురాలేదు ఈయనంత అంటారా?
అంతే.
ఓకే, అయితే తిరిగి వచ్చే అవకాశం లేదంటారు ఇక.
లేదండి, ఖచ్చితంగా లేదని అనుకుంటున్నానండి.
ముఖ్యంగా అసలు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది అంటానికి బలంగా రెండు కారణాలు చెప్పండి నాకు.
పోయిన ఐదు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి అండి. ఆ అభివృద్ధికి ఈ అభివృద్ధికి జనాలందరూ వేరియేషన్ చేసుకొని ఖచ్చితంగా tdp కి ఓటేశారని అనుకుంటున్నాం.
బే బేరీజు వీళ్ళేమో మరి మా సంక్షేమ పథకాలతోటి మేము ఓట్లు వేశారు, మేము గెలుస్తాం అంటున్నారు.
సంక్షేమ పథకాల్లో ఏ ఒక్కటి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ చేయలేదు. ఇప్పుడు కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు కాలితే సంక్షేమ పథకం తల్లి అదే తల్లి వందనం అవుట్.
అవుట్.
మద్యం నిషే మద్య మద్యం పూర్తి పూర్తి నిషేధం అన్నాడు, పిచ్చి మద్యం అమ్ముతున్నాడు. ఒక్క మద్య షాపు సంబంధించింది కూడా దాని డబ్బులు అనేది ఒకటి కూడా గవర్నమెంట్కి వెళ్ళవు. చూపించమని లిస్ట్ అనేది ఒకటి ఇస్తారు కండి, అది ఏదో ఏ రోజుకి ఆ రోజు వాళ్ళ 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 అకౌంట్లోకి వెళ్ళాల్సిందే కానీ గవర్నమెంట్ అకౌంట్లోకి రావు. పిచ్చి మద్యం కదా, ఏ కంపెనీ కాదు అది, బయట తెచ్చి పిచ్చి పిచ్చి మద్యాన్ని జనాలకు అమ్ముతున్నారు. అది
ఇవే పెద్దగా ఇదే ప్రధానంగా దెబ్బ కొట్టబోతున్నాయి అంటారు.
అది ఖచ్చితంగా.
Thank you.